వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం. వెట్టి చాకిరీని, వెట్టి చాకిరీని.
వెట్టి విమోచన కోయిలేషన్ నెట్వర్క్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. అది మనకు ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు వారం రోజుల క్యాంపెయిన్ రాష్ట్రం అంతా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మనకు నైన్టీన్ సెవెంటీ సిక్స్ సిక్స్లో చట్టం రావడం జరిగింది. ఈ చట్టము వచ్చి మనకు ఇప్పుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడము, జూబ్లీ మనము ఫంక్షన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు మనకు ముప్పై సంవత్సరాలకు ముందు చాలా వరకు గ్రామాలలో కూడా వివిధ రకాలుగా బాల వెట్టి వెట్టి కార్మికులుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం కోసం అప్పులు తీసుకోవడము, పెళ్ళిళ్ళ కోసం అప్పులు తీసుకోవడము, చదువుల కోసం అప్పులు తీసుకోవడము, జబ్బుల కోసం వాళ్ళకు హాస్పిటల్ కోసం అప్పులు తీసుకోవడము, వాళ్ళు వంద రూపాయలు తీసుకుంటే వాళ్ళు వెయ్యి రూపాయలు రాసుకోవడం, ఉన్నత కుటుంబ ల్యాండ్ లార్డ్స్ వాళ్ళు ఆ విధంగా వాళ్ళ దగ్గర తక్కువ తీసుకున్నా ఎక్కువ రాసుకొని పనులు ఎక్కువ వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు వెట్టి చాకరీగా ఆ తల్లిదండ్రులు పనిచేసేవాళ్ళు, వాళ్ళ బిడ్డలు పనిచేసేవాళ్ళు, వాళ్ళు పుట్టిన బిడ్డలు పనిచేసేవాళ్ళు, అట్లా వాళ్ళ క్రమేణా ఆ కుటుంబాలు కుటుంబాలే వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ ఉన్నారు. సరే, దానికి స్వస్తి పలకాలని చెప్పేసి మనకు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చట్టం రావడం జరిగింది. ఆ చట్టం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వము, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, అందరము, ప్రజా సంఘాలు, మీడియా అందరము చాలా సీరియస్గా పనిచేయడం వల్ల యాభై సంవత్సరాలలో మనము వెట్టి చాకరీ అనేది నిర్మూలన దిశలో పనిచేస్తూ ఉన్నాము. ఇప్పుడు చాలా వరకు మన దగ్గర తగ్గింది, మన రాష్ట్రాల్లో తగ్గింది. ఇప్పుడు అయితే కూడా ఇప్పుడు వివిధ రాష్ట్రాల నుంచి మన దగ్గరికి వస్తున్నారు, మన వాళ్ళు వేరే రాష్ట్రాలకు వెళ్తున్నారు. ఇక్కడి నుంచి మన వాళ్ళు అక్కడ పోయినటువంటి వాళ్ళు వాళ్ళు వెట్టి చాకరీ చేస్తూ ఉంటారు. అక్కడి నుండి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరో ఒక దళారి, ఎవరో ఒక మీడియేటరు వాళ్ళందరినీ ఇక్కడ పిలుచుకొస్తారు. బీహారు, ఒరిస్సా, రాజస్థాన్ నుంచి పిలుచుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ పెట్టేసి వాళ్ళకి తక్కువ డబ్బులు ఇచ్చి ఎక్కువ పని చేపిస్తూ ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీలు ఫ్యామిలీలు వస్తున్నాయి ఇక్కడ. కాబట్టి వీటిపైన మేము తొమ్మిదవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు మన లేబర్ డిపార్ట్మెంట్ ఆఫీసరు సారు, వాళ్ళ కమిషనర్ మేడం గారు కూడా దీంట్లో పాల్గొన్నారు. అందరము కలిసి దీనిపైన పనిచేయడం జరిగింది. వారం రోజుల్లో ఇటుక బట్టీలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా వెళ్ళి చూడడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళకు చాలా వరకు ప్రభుత్వంలో ఉన్నటువంటి స్కీమ్సే తెలియవు వాళ్ళకి. ఆ చట్ట ప్రకారం వాళ్ళకి ఏమున్నాయి, మేము ఏం చేసుకోవాలో కూడా తెలియదు. అటువంటివన్నీ కూడా మనకు లేబర్ ఆఫీసర్స్ సార్ వాళ్ళకి అందరికీ కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి అందరికీ అవేర్నెస్ చేశారు. సెకండ్ టైం లోపల వాళ్ళు తీసుకోకపోతే తదుపరి యాక్షన్స్ సార్ వాళ్ళ ద్వారా వాళ్ళకి ఉంటాయి వాళ్ళకి. తర్వాత మేము సత్యసాయి కాలనీ మేము అక్కడ చూసినప్పుడు రాజస్థాన్ నుంచి, ఒరిస్సా, బీహార్ నుంచి వచ్చారు చాలామంది. దాదాపు నియర్లీ అరవై డెబ్బై మంది పిల్లలు చదువు లేకుండా ఉన్నారు. వాళ్ళందరూ ఏం పని దొరికితే ఆ పనులు చేస్తున్నారు. వాళ్ళకి చదువు లేదు. ఇప్పుడు ఆ చదువు ఏం చేయాలి, ఆ చదువు వాళ్ళు ఏ విధంగా చదవాలి అనేది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. కాబట్టి దానికి ఈరోజు మేము అందరము కూడా స్వచ్ఛంద సంస్థలకు అందరము కలిసి ఈరోజు దీన్ని మనం ఇంకా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో అందరూ ఈ సమాజంలో వెట్టి చాకరీ నిర్మూలించి అన్నమయ్య జిల్లాని వెట్టి చాకరీ నిర్మూలన రహిత జిల్లాగా మనం ఏ విధంగా డిక్లేర్ చేసి పనిచేయాల్సిన అవసరం ఉందని అందరి ఆధ్వర్యంలో అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ముగింపు కార్యక్రమంగా చేస్తూ అందరము మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మీటింగ్ పెట్టాము. దీంట్లో సందర్భంగా ఎవరెవరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళకి అందరికీ కూడా చిరు సన్మానం కూడా చేయాలనుకున్నాము. ఎందుకంటే దాని ద్వారా ఇంకా తిరిగి ఎక్కువగా పనిచేయడానికి అవకాశాలు ఉంటాయనేసి ఒక ఆ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇది మనకు వెట్టి విమోచన కోయిలేషన్ నెట్వర్క్ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమం ఈరోజు.
మనము వరల్డ్ బాండెడ్ లేబర్ డే అనేది ఫిబ్రవరి నైన్త్ హానరబుల్ మా కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం, కలెక్టర్ దానికి చైర్మన్, చైర్మన్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ పైన మేము ఎన్జిఓస్తో కలిపి మేము ఫిబ్రవరి నైన్త్ నుంచి ఈ రోజు వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఎస్పెషల్లీగా బ్రిక్లిన్స్లో ఎక్కువ బాండెడ్ లేబర్ ఉంటారని అది ఎప్పటి నుంచే ఉంది. ఇక ఈ ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, వెస్ట్ బెంగాల్లో ఎక్కువ మంది వచ్చి ఇక్కడ బందీగా ఉండిపోయి వాళ్ళకి ఏదో అన్నం ఇస్తాము, పని వెట్టి చాకరీ చేపించుకుంటారనేది ఎక్కువ ఇది ఉంది. దానికోసము ఇది ఫిఫ్టీన్త్ గోల్డెన్ జూబిలీ చే సందర్భంగా ఈసారి స్వచ్ఛంద సంస్థ పాటు లేబర్ డిపార్ట్మెంట్ ఈ స్టేట్ వైడ్గా మా ఈ స్పెషల్ డ్రైవ్ బాగా నిర్వహించి వెట్టి చాకరీ అని నిర్మూలన చేద్దామని స్లోగన్స్తో అంత అవేర్నెస్తో క్రియేట్ చేసేసి ఈ యాక్ట్ని ఈ యాక్ట్ గురించి తెలియజేయడం జరిగింది. అందుకోసం ఎక్కడైనా వెట్టి చాకరీ చేస్తున్నంటే మా డిపార్ట్మెంట్, లేబర్ డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నా దానిపైన తగిన చర్యలు యజమాని పైన తీసుకోవడం జరుగుతుంది. ఇది
కొలేషన్ కొలేషన్ అన్నమయ్య జిల్లా కన్వీనర్ పోర్టు లలితమ్మ గారి ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఈ పద్దెనిమిది వరకు ఇంతవరకు చేసినటువంటి వెట్టి విమోచన కొలేషన్లో మేము వెట్టి చాకరీ నిర్మూలన పైన అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. కానీ ఈసారి ఏం చేశామంటే అన్ని రకాల కల్పించడంతో పాటు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తీసుకొచ్చినటువంటి చట్టం ప్రకారము వీళ్ళందరినీ ఇప్పుడు ఎవరైతే వెట్టి విమోచనలో ఉన్నారో బ్రిక్లింగ్స్లో కానీ, స్టోన్ క్రషర్స్లో కానీ, లేకపోతే బేకరీలో కానీ, స్టోర్స్లో కానీ ఉన్నవాళ్ళు వాళ్ళందరినీ రెస్టరేషన్ చేస్తే వాళ్ళు తీసుకొస్తే కన్నా తక్షణ సహాయం కింద వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తారు. అది తహసీల్ స్థానిక స్థానిక తహసీల్దార్ కానీ మరి ఎంపీడీఓ కానీ. అలాగే పురుషులకైతే లక్ష రూపాయలు, మహిళలకైతే రెండు లక్షలు, ప్రమాదకరమైన వృత్తుల్లో ఉంటే వాళ్ళకి మూడు లక్షలు కూడా ఇస్తారనే విషయం వాళ్ళకి తెలియజేశాం. తర్వాత కార్మిక చట్టాల గురించి తెలియజేశాం. రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చినటువంటి హక్కులను మనిషిని మనిషిగా చూడాలనేటువంటి అన్ని రకాలైనటువంటి అంశాలను వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి అవేర్నెస్ కల్పించి ఎవరు కానీ వెట్టి చాకరీ చేయకూడదు, సరైన సమయంలో పని గంటలను పనిచేయాలి, పనికి తగ్గ వేతనం తీసుకోవాలనే ఉద్దేశంతో మేమందరికీ తెలియజేయడం జరిగింది.
ఓకే ఓకే
సో ఈ విధంగా మేము ముందుకెళ్తున్నాం.
అసలు మేడం దగ్గర ఉన్నాయి, డాక్టర్ తీసుకోలేదు.
భవిష్యత్తులో కూడా అన్నమయ్య జిల్లాను మేము వెట్టి చాకరీ నిర్మూలన రహిత జిల్లాగా మార్చాలనే ఉద్దేశంతో మా కోలేషన్ కమిటీ కన్వీనర్ గారి తరఫున తెలియజేసుకుంటున్నాను.
పెద్ద సార్ చూపిస్తామన్నారు.
నమస్తే.
కృషి చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కొయిలేషన్ కమిటీ వారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం లేబర్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో స్వచ్ఛంద సంస్థలు అన్నమయ్య జిల్లాలో కొయిలేషన్ కమిటీగా ఏర్పడి తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు విజిలెన్స్ లాగా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. లేబర్ కమిషనర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. మెయిన్ వెట్టి చాకిరీకి ప్రధాన కారణం పేదరికం. ఈ పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టినా అవి క్షేత్రస్థాయిలో చేరడం లేదనేది అవగతమే. ఎందుకనంటే ఈ వలస విధానం ఎప్పుడైతే ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకి, మన రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రాలకి వెళ్తుందో, ఇది కేవలము కుటుంబం యొక్క పేదరికంతో వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం జరుగుతుంది ఉపాధి నిమిత్తం. సో ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు రాబోయే కాలంలో ఈ యాభై సంవత్సరాల కాలాన్ని పురస్కరించుకొని తదుపరి మరింత పటిష్టంగా చర్యలు చేపట్టే దిశగా కృషి చేస్తామని చెప్పానని స్వచ్ఛంద సంస్థల తరఫున మేమందరూ కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అదేవిధంగా ముందుకెళ్తామని చెప్పని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.